సాక్షి ఫండే కథ తేదీ ఎనిమిది జూన్ వేల ఇరవై ఐదు కథ పేరు దృశ్యమాలిక రచయిత్రి అప్పరాజు నాగజ్యోతి గలగలా మాట్లాడుతూ చైతన్యానికి ప్రతీకలా ఉండే అమ్మని ఇలా చూస్తుంటే దుఃఖం లేదు కష్టసుఖాల్లో నా వెన్నంటే ఉన్న ఆవిడ నాకు అమ్మ మాత్రమే కాదు స్నేహితులు గురువు దైవం అన్నీనూ భర్తతోనూ పిల్లలతోనూ స్నేహితురాళ్లతోనూ మరెవ్వరితోనూ చెప్పుకోలేని విషయాలని అమ్మతో పంచుకుంటుంటే నాకు ఏ ఒక్కరోజైనా అమ్మతో మాట్లాడలేకపోతే ఆ రోజంతా ఏదో వెలితిగా ఉండేది నిన్న రాత్రి కూడా అమ్మతో దాదాపు గంటసేపు ఏదో పిచ్చాపాటి మాట్లాడాను అలాంటిది తెల్లవారుజాము కల్లా అమ్మ ఈ లోకాన్ని విడిచి విడిచివేడిపోయిందన్న దుర్వార్తని వినాల్సి వస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు జాతస్య మరణం ధ్రువం అని తెలిసినా నాకు అత్యంత ఆత్మీయురాలైన అమ్మ విషయంలో మాత్రం నేను దాన్ని అన్వయించుకోలేకపోతున్నాను చదువుకో తల్లి నీకు సౌఖ్యం అబ్బేను ఆడుకో అమ్మ నీకు హాయి కలిగేను అంటూ అమ్మ చల్లని గొంతుతో పాడే జోల నా చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉంది చిన్నా చిన్నా అంటూ అమ్మ నన్ను పిలుస్తున్నట్టే అనిపిస్తోంది ఒకటా రెండా ఎన్నో ఎన్నెన్నో జ్ఞాపకాలు నా మదిలో అలలు అలలుగా కదులుతూ నన్ను ఒక రకమైన సుషుప్తిలోకి నెట్టేస్తున్నాయి అమ్మా చూడు అన్నయ్య నన్ను కొడుతున్నాడు అని చెప్పగానే ఎవరమ్మ నా చిట్టితల్లిని కొట్టింది అన్నా అంటూ నా తరపున ఒకల్తా పుచ్చుకొని అన్నయ్యకి రెండు అంటించి మొరిపెంగా నన్ను ఎత్తుకొని ముద్దాడిన అమ్మ ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరంలో చివరి పరీక్షకి ముందు రోజున నేను ఈ సబ్జెక్టు సరిగ్గా చదవలేదు ఫెయిల్ అయిపోతాను అంటూ అమ్మ ఒళ్ళు తలపెట్టుకొని భోరుమని ఏడుస్తుంటే ఊరుకో ముందు కాసే ప్రశాంతంగా నిద్రపో అంటూ తన ఒళ్ళో నన్ను నిద్రబుచ్చి రెండు గంటల తర్వాత చిన్నా ఇంకా మేలుకోమ్మ అంటూ నా చేతిలో కాఫీ పెట్టి నేను చదువుకుంటున్నంతసేపు నాతో పాటే తను ఏదో పుస్తకం చదువుకుంటూ కూర్చోవడమే కాకుండా ఆ మరుసటి రోజు నన్ను వెంట పెట్టుకుని కాలేజీ వద్ద దిగబెట్టి నేను పరీక్ష రాసి బయటికి వచ్చేదాకా కాలేజీ గేటు ప్రక్కనే నా కోసం ఓపిక్గా ఎదురుచూస్తూ నిల్చున్న అమ్మ సివిల్ సర్వీసెస్ సెంటెన్స్లో నెగ్గాక ఇంటర్వ్యూ ముందు రోజున అమ్మ బోర్డులో ఎలాంటి ప్రశ్నలు వేస్తారో ఏమో అని నేను భయపడుతుంటే ఏడాది పాటు ఒకే లక్ష్యంగా అకుంఠిత తపస్సుల అహర్నిశలు చదివిన నీకు ఈ ఇంటర్వ్యూ ఒక లెక్క అంతా సవ్యంగా జరుగుతుంది ధైర్యంగా ఉండమ్మా అంటూ నాపై నాకు నమ్మకాన్ని పెంచిన అమ్మ ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్కి వెళ్ళాక అమ్మా ఇక్కడ అంతా నార్త్ ఇండియన్సే ఉన్నారు వాళ్లతో నేను కలవలేకపోతున్నాను హాస్టల్లో భోజనం కూడా అస్సలు బాగుండడం లేదు పుల్కాలు మసాలా కూరలు తినలేకపోతున్నాను అంటూ ఫోన్లో నా కష్టాలని ఏకరువు పెట్టిన పదిహేను రోజుల్లోనే ఆవకాయ మాగాయ జాడీలు పట్టుకొని నా దగ్గరికి వచ్చేసి నా ట్రైనింగ్ పూర్తయ్యేదాకా వండి పెడుతూ నా దగ్గరే వండిపోయి వచ్చిరాని హిందీలో అక్కడ అందరితో మాట్లాడుతూ వాళ్ళకి మన వంటల్ని ఆప్యాయతని రుచి చూపిస్తూ మెల్లి మెల్లిగా వాళ్ళందరినీ నాకు ఫ్రెండ్స్ని చేసేసిన అమ్మ అమ్మ ఎప్పుడూ నా తోడు నీడగా ఉండేదానివి ఇలా ఉన్నట్టుండి నన్ను ఒంటరిని చేసి ఎందుకు వెళ్ళిపోయావమ్మా లేమ్మా ఒక్కసారి నాతో మాట్లాడమ్మా నన్ను ఒక్కసారి చిన్నా అని పిలువమ్మా అంటూ పెద్దగా ఏడ్ చేస్తున్నాను అమ్మా అమ్మా అంటూ పిల్లలు గట్టిగా కదుపుతుంటే ఉలిక్కి కళ్ళు తెరిచాను ఎదురుగా చేతిలో పూలగొచ్చం పట్టుకొని మా పిల్లలు మన్వి తన్వి సిరి అత్తయ్య గారు గాని మళ్ళా కలలోకి వచ్చారా అన్న మా వారి మాటలకు అవునన్నట్టుగా తలూపాను పిల్లలిద్దరూ కలిసి నా చేతిలో ఫ్లవర్ బొక్కే పెట్టి హ్యాపీ బర్త్డే అమ్మా అంటుంటే వాళ్ల వైపు నిరాసక్తంగా చూశాను దాంతో పిల్లల్లోని ఉత్సాహం అంతా నీరు కారిపోవడం గమనించిన మావారు వెంటనే మీరు వెళ్ళి హాల్లో ఏర్పాట్లు చూస్తుండండి అమ్మని తీసుకొస్తాను అని చెప్పి వాళ్ళని పంపించారు అలాగే డాడీ అంటూ పిల్లలు హాల్లోకి వెళ్ళాక ఇప్పుడు ఈ వేడుకలు ఎందుకండి అంటున్న నన్ను మధ్యలోనే ఆపేసి అత్తయ్య గారు పోయి ఇంతకాలమైనా నువ్వింకా ఇలాగే ఉంటే ఎలా సిరి రోజుల తరబడి నువ్వు ఇలా నిస్తేజంగా ఉంటుంటే నిన్ను చూసి పిల్లలు ఎంత బెంగపడుతున్నారో నీకేమైనా తెలుస్తోందా అసలు అన్న ఆయన మాటలకి నాలో కోపం ఉవ్వెత్తున పొంగుకొచ్చింది అదేమిటండి అలా మాట్లాడతారు పోయింది ఎవరో దూర బంధువు కాదు మా అమ్మ ఆవిడతో నాకు అన్న అనుబంధం తెలిసి మీరెలా అంటుంటేనే నా గొంతు గద్గమైంది అది చూసి మా వారు తగ్గిపోయారు నిన్ను బాధ పెట్టాలని కాదు సిరి నిజమే తల్లిలేని లోటు ఎవరూ తీర్చేది కాదు అలాగని నీ విధుల్ని నువ్వు మర్చిపోకూడదు కదా నీపై ఆధారపడ్డ ఒక కుటుంబం ఉంది నువ్వు ఇద్దరు పిల్లలకి అమ్మవి నాకు భార్యవి అన్నారు మీకు చేయవలసిన వాటిలో నేను ఏ విధమైన లోటు చేశానండి మనసులో బాధ పొంగి పొర్లుతున్నా వేళక అందరికీ అన్నీ అందిస్తూనే ఉన్నానుగా నిజమే అన్నీ చేస్తూనే ఉన్నావు కానీ ఇలా మొహంలో కళాకాంతులు లేకుండా జీవితంలో సర్వం కోల్పోయిన దానికి మళ్ళీ తిరుగుతున్న నిన్ను చూసి పిల్లలు కూడా దిగాలుగా మొహాలు వేళ్లాడేసుకుని ఉంటున్నారు వాళ్లల్లో హుషారు రోజురోజుకి తగ్గిపోతుందన్న విషయం నువ్వు గమనించావా అయినా పండగ పూట మన మధ్య ఇటువంటి వాదనలు వద్దు కానీ నీ కోసం పిల్లలిద్దరూ కలిసి నీ పుట్టినరోజుని ప్రత్యేకంగా చేసి నిన్ను సంతోషపెట్టాలని చూస్తున్నారు సిరి నీకోసం ఒక పెద్ద సర్ప్రైజ్ కూడా ఉంచారు నువ్వు కాదంటే వాళ్ళు బాధపడతారు పద అంటూ హాల్లోకి తీసుకెళ్లారాయన అక్కడ టేబుల్ పైన అందంగా అలంకరించిన కేకు క్యాండిల్స్ ఇంకా రకరకాల గిఫ్ట్లు వాటిని చూసిన నా మొహం విప్పారలేదు ఎందుకంటే పుట్టినరోజు అనగానే నాకు ముందుగా గుర్తుకొచ్చేది అమ్మే నెల రోజుల ముందు నుండే పిల్లలకు ఫోన్ చేసి పిల్లలు ఈసారి అమ్మ పుట్టినరోజు ఎలా చేస్తున్నారు అమ్మకి ఏం బహుమతులు ఇస్తున్నారు అంటూ హడావిడి చేస్తుండేది అమ్మ ఇంకా ఆ రోజునైతే అందరికంటే ముందే ఫోన్ చేసి చిన్న పుట్టినరోజు శుభాకాంక్షలమ్మ నాయిష్యు కూడా పోసుకొని పది కాలాల పాటు చల్లగా ఉండు చెట్టు తల్లి అంటూ ఆశీర్వదించేది అలాంటి అమ్మలేని పుట్టినరోజు పండుగ ఒక పండుగేనా అమ్మ ఆశీస్సులతో మొదలయ్యే వేడుకని అమ్మ లేకుండా జరుపుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేకున్నా ఆయన చెప్పినట్టుగా పిల్లల మనసుల్ని కష్టపెట్టకూడదన్న ఉద్దేశంతో కేక్ కట్ చేసి పిల్లలకి ఆయనకి నా చేత్తో తినిపించాక నిర్లిప్తంగా వంటింట్లోకి నడవబోతుంటే ఉండమ్మా అసలైన సర్ప్రైజు పైనుంది రా అంటూ పిల్లలిద్దరూ నా చేయి పట్టుకుని పైకి తీసుకెళ్లారు మాది రెండంతస్తుల మేడ పై అంతస్తులో మేమంతా క్రికెట్ మ్యాచ్లు సినిమాలు చూసే హోమ్ థియేటర్ ఉంది అక్కడ స్విచ్ ఆన్ చేయగానే చిరునవ్వుతో కనిపించిన అమ్మని అద్భురంగా చూస్తుండిపోయాను చిన్నా ఎలా ఉన్నావురా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు నీవు నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఆనందంగా జీవితాన్ని గడపాలన్నదే నా ఆకాంక్ష అన్న అమ్మ మాటలకి నాలో ఆనందం పరవళ్లు తొక్కింది శివ సాన్నిధ్యాన్ని చేరుకున్న అమ్మ ఇలా నా ఎదురుగా నిలుచుకొని ఎలా మాట్లాడగలుగుతుందో అర్థం కాక నేను తెల్లమొహం వేస్తే పిల్లలిద్దరూ ముసిముసిగా నవ్వుతూ ఇంకా ఉంది చూడమ్మా అన్నారు దాదాపు గంట నిడివి ఉన్న ఆ త్రీడీ వీడియోలో అమ్మతో నా మధుర మధురస్ముతుల్ని పొందుపరిచిన ఎన్నో ఫోటోలు మేమిద్దరం కలిసి వెళ్ళిన టోర్లలో ఫంక్షన్లలోని చిన్న చిన్న వీడియో క్లిప్పింగులు అక్కడక్కడ అమ్మ స్వయంగా తన గళంలో చెబుతున్న కబుర్లు అదంతా చూశాక చెప్పలేనంత ఆనందంతో నా మనసు నిండిపోయింది ఇన్నాళ్లుగా నా హృదయాన్ని కలిచివేస్తున్న బాధంతా ఒక్క చేత్తో తీసేసినట్టవగా బొగ్గలపై నుండి జాలువారుతున్న ఆశ్రువులను తుడుచుకుంటూ ఎప్పుడు చేశారమ్మా ఇవన్నీ అని నేను అడుగుతుంటే మా వారు నా వెనక నుండి ముందుకొచ్చి దాదాపు నెల రోజుల పైనుండి పిల్లలు ఎంతో కష్టపడి ఈ వీడియోను తయారు చేశారు ఇప్పుడు వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా త్రీ టెక్నాలజీ సాయంతో అత్తయ్య గారిని ఎదురుగా నిలబడి నీతో మాట్లాడుతున్నట్టుగా వీడియో క్లిప్పింగ్లు స్పెషల్ ఎఫెక్ట్లు జత చేసి తయారు చేశారు ఇదంతా కూడా నిన్ను ఆనంద పెట్టాలన్న తపనతో చేశారు వాళ్ళు అలాంటిది ఇలా ఏడుస్తుంటే ఎలా చెప్పు అంటూ తన చేత్తో నా కన్నీళ్లను తుడిచారు ఇవి కన్నీళ్లు కావండి ఆనంద బాష్పాలు నవ్వినా ఏడ్చినా కన్నీళ్లేగా వచ్చేది అంటూ పిల్లలిద్దరినీ దగ్గరికి రమ్మన్నట్టుగా చేత్తో పిలవడం ఆలస్యం మొహాలు చాటంత చేసుకొని గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారిద్దరూ వాళ్ల నుదుటిన ముద్దాడుతూ థ్యాంక్ యూ సో మచ్ బుజికన్నులు మీ అమ్మమ్మకి తిరిగి ప్రాణం పోసి నా కళ్ళ ముందు నిలిపారు అన్నాను నా మాటలకి వాళ్ళ మొహాలు మతాబుల్లా వెలిగిపోగా అక్క ఎన్ని రోజులైంది కదా అమ్మ మనల్ని ఇలా బుజ్జి కన్నలు అని పిలిచి అన్న మన్వి మాటలకి అవును తన్వి ఇంకా కొన్నాళ్ళైతే మనం ఆ పిలిపే మర్చిపోయేవాళ్ళమేమో అంది తన్వి ఆ మాటలు వింటుంటే అయ్యో నా నిరుత్సాహంతో పిల్లల్ని నేను ఇంత బాధ పెట్టానా అనిపించింది అదే మాట మా వారితో అనగానే ఆయన వెంటనే తల్లిపోతే బాధ ఉండడం సహజమేసరి అందులోనూ నువ్వు ఆవిడ గారాల కూతురివి కాబట్టి ఆ బాధ నుండి బయటపడేందుకు నీకు మరింత సమయం కావాల్సి వచ్చింది అది నేను అర్థం చేసుకోగలను నిజానికి మనుషులు చనిపోవడం అంటే భౌతికంగా వాళ్ళు ఇక్కడ మనతో లేకపోవడం అంతే వాళ్ళతో మనకున్న అనుబంధము వారి జ్ఞాపకాలు ఎప్పుడూ సజీవంగానే ఉంటాయి వాటికి మరణం లేదు కాబట్టి మనం ఇక్కడ ఉన్నంతకాలం వారు వదిలి వెళ్ళిన ఆ స్మృతులను నెమరేసుకుంటూ మనసులో మరింత ఆనందాన్ని పోగేసుకుంటూ వాటిని తరగని ఆస్తిగా మలుచుకొని తర్వాత తరాలకి అందివ్వాలే తప్ప వాళ్ళు మన మధ్యన లేరన్న విషయాన్ని అదే పనిగా తలుచుకుంటూ జీవితాన్ని దుర్భరం చేసుకోకూడదు అన్నారు ఆయన చెబుతున్న దాన్ని శ్రద్ధగా వింటున్న నాకు ఆ మాటల్లో ఆ క్షణాన ఏదో అంతర్లీనమైన సందేశం ఉన్నట్టు అనిపించింది ఆ మరుసటి రోజున మన్వి స్కూల్కి ఇంకా తన్వి దాని స్నేహితురాలి ఇంటికి వెళ్ళాక అమ్మతో కలిసి దిగి ఫోటోలున్న ఆల్బంలన్నింటినీ మంచంపై పరుచుకొని తీరిగ్గా ఒక్కో ఫోటో తిరగేయసాగాను ప్రతి ఫోటో వెనక మరిచిపోలేని అందమైన జ్ఞాపకాలు నా ఎదుట నిలిచి నన్ను ఉక్కిరి చేస్తుంటే ఈ స్మృతులన్నిటినీ దృశ్యమాలికలుగా నిక్షిప్తం చేస్తే కలకాలం సజీవంగా ఉంటాయి కదా అన్న ఆలోచన తళుక్కుమనగానే వెంటనే లేచి అల్మారాలో ఉన్న డిజిటల్ కెమెరాని బయటికి తీశాను ఒక్కో ఫోటోపై కెమెరాని ఫోకస్ చేస్తూ ఆ ఫోటోకు సంబంధించిన సందర్భాన్ని చక్కని మాటల్లో నాకు తోచినట్టుగా అర్థవంతంగా వివరించడం మొదలెట్టాను అలా చేస్తూ ఎంతసేపు ఉన్నానో తెలియదు కాలింగ్ బెల్ మోగడంతో లేచచ్చి తలుపు తీస్తే ఎదురుగా మన్వి అప్పుడే స్కూల్ అయిపోయిందా అంటూ గోడగడియారం వేపు చూసి అమ్మో సాయంత్రం నాలుగు గంటలు దాటింది పనిలో పడి టైం చూసుకోలేదు మీకోసం నేను ఇంకా టిఫిన్ కూడా తయారు చేయలేదు అని నేను కంగారు పడుతుంటే తన్వి కూడా లిఫ్ట్ తలుపు తెరుచుకొని రావడం కనిపించింది దాంతో కాళ్ళు చేతులు కడుక్కరండి ఈలోగా నేను మీకోసం స్నాక్స్ చేస్తాను అంటూ గబగబా వంటింట్లోకి నడిచాను ఫ్రిడ్జ్లో నుంచి దోశ పిండిని బయటికి తీసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి కలిపి వాటితో వేడివేడిగా పొంగణాలు చేసి ప్లేట్లలో సర్ది హాల్లోకి తీసుకొచ్చేటప్పటికీ అక్కడ నేను పరిచిన ఫోటోలను తదేకంగా చూస్తూ కనిపించారు పిల్లలు నా చేతుల్లో నుండి టిఫిన్ ప్లేట్లు అందుకుంటూ అమ్మ ఈ ఫోటోల్లో అమ్మమ్మ ఎంత చిన్నగా సన్నగా ఉందో అన్నట్టు కెమెరాతో ఏం చేస్తున్నావు నువ్వు ఈ ఫోటోలను డిజిటలైజ్ చేస్తున్నావా అని అడిగిన పిల్లలకి నేనేం చేస్తున్నది వివరించాను నువ్వు బ్యాక్గ్రౌండ్లో ఉంటూ నీ గొంతు మాత్రమే వినిపించే కంటే నువ్వు కూడా ఫోటో పక్కనే కనిపిస్తుంటే బాగుంటుంది కదమ్మా ఫోటోని చూపిస్తూ నువ్వు మాట్లాడుతుంటే నేను వీడియో తీస్తాను అంది ఫోటోగ్రఫీ మీద మక్కువ ఉన్న నా చిన్న కూతురు మన్వి మన్వి చెప్పింది బాగుందమ్మా ఎప్పటికప్పుడు ఒక వీడియో అయిపోగానే అది నాకు ఇచ్చేశారంటే నేను దానిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మెరుగులు దిద్దుతాను అంది ఇంజనీరింగ్ చదువుతున్న నా పెద్ద కూతురు తన్వి ఆ వెంటనే నేను ఎలాగూ నెల రోజుల తర్వాత హాస్టల్కి వెళ్ళిపోవాలి కదా అక్కడ ఈ వీడియోలు చూసుకుంటే నువ్వు నా దగ్గరే ఉన్నట్టుగా ఉంటుంది అని కూడా అంది దాని మాటలకి ఆలోచనలో పడ్డాను పిచ్చి పిల్ల ఇప్పుడైతే హాస్టల్లో దూరంగా ఉంది కాబట్టి అమ్మని తన దగ్గరే చూసుకోవాలని అనుకుంటుంది అదే ఆ తర్వాత మా అమ్మలాగే నేను ఈ లోకాన్ని వీడిపోయాక ఎప్పుడో ఒకప్పుడు నేను కూడా వెళ్ళిపోవాల్సిన దాన్నేగా ఎవరి ఆయుషు ఎన్నాళ్ళో ఎవరికి తెలుసు నా మనసు పరిపరి విధాల పోసాగింది తన్వి మనసు చాలా సున్నితం చిన్న చిన్న వాటికే బెంగ పెట్టేసుకుంటుంది నేను ఎప్పుడైనా ఆఫీస్ పనిపై ఊరు వెళ్లాల్సి వస్తే నాలుగు రోజులు ముందు నుండే దిగులు పడుతుండేది ఇంజనీరింగ్లో చేరి సంవత్సరాన్నర దాటినా ఇంకా దానికి హోమ్ సిక్నెస్ పోలేదు సెలవులకి ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళిపోయే రోజున చాలా ఇష్టంగా హాస్టల్కి వెళ్తుంది ఇంకా మన్వికి అయితే ఇంకా చిన్నతనం పోలేదు పసిపిల్లకి మళ్ళీ మారాన్ చేస్తుంటుంది నా దగ్గర వాళ్ళ అక్క దగ్గర నేను కాస్త దిగులుగా ఉంటేనే తట్టుకోలేని ఈ పిల్లలు నేను ఏకంగా ఈ లోకాన్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతే ఆ బాధని తట్టుకోగలరా మా అమ్మను తలుచుకుంటూ నేను ఇంతలా బాధపడుతున్నాను కదా మరి నేను వెళ్ళిపోయాక నా పిల్లలు నాలాగే నా గురించే ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారేమో అమ్మో అలా అస్సలు కాకూడదు అలా అనుకోగానే నా మదిలో చటుక్కున ఒక ఆలోచన అంకురించింది నేను పోయాక ఆ బాధ నుంచి పిల్లలు త్వరగా కోలుకునేందుకు గాను వాళ్లతో వర్తమానంలో నాకున్న అనుబంధం గురించే కాకుండా భవిష్యత్తులో వాళ్ళకి ఎదురయ్యే వివిధ సమస్యలకి నా అనుభవంతో నేను ఇచ్చే సలహాలని సూచనలని నా మాటలతో వివరించే వీడియోలను చేస్తే అవి పిల్లలకి సాంతనని కలిగించడమే కాకుండా ముందు ముందు వాళ్లకు ఉపయోగకరంగా కూడా ఉంటాయి అలా అనుకున్నాక నా మనసు కాస్త పడింది ఆ రాత్రి నా ఆలోచనను ఆయన ముందుంచుతూ యాభై ఏళ్లకే నేను ఇలా ఆలోచించడం అశుభం అంటారా నా ఆలోచన విధానంలో లోపం ఉందంటారా నేను నెగిటివ్గా ఆలోచిస్తున్నానంటారా అని అడిగాను అదేం లేదు సిరి జీవితం అనేది క్షణభంగురం ఎవరికైనా సరే నుదుటిని రాసిపెట్టి ఉన్నంతకాలమే ఈ పృథ్వీపై స్థానం ఉంటుంది పోయిన వాళ్లతో కలిసి మనము పోలేం కాబట్టి వాళ్ళతో పంచుకున్న అనుభూతులని పదులుపరచుకోవడము అలాగే మనము ఎల్లకాలము ఇక్కడ ఉండబోమన్న అవగాహనతో మన పిల్లలతో ముడిపడి ఉన్న బాంధవ్యాన్ని పదిలంగా భద్రపరచుకోవడము చక్కటి ఆలోచనే కాబట్టి మనసులో ఏ శంకలు పెట్టుకోకుండా గోహెడ్ అలాగే నువ్వు కూడా ఇంకా ఆఫీస్కి వెళ్ళడం మొదలెడితే కాస్త త్వరగా మనుషుల్లో పడతావు నీ చదువు ఉద్యోగం వెనకాల అత్తయ్య గారి ప్రోత్సాహం అంతా ఇంతా కాదని ఆవిడే లేకపోతే జీవితంలో నువ్వేమీ సాధించలేకపోయేదానివని నాతో నువ్వే చెప్పావు అలాంటిది ఇప్పుడు ఆవిడ ఈ లోకంలో లేదన్న బాధతో నువ్వు నీ శక్తి సామర్థ్యాలను కుదించేసుకొని ఇలా ఇంట్లోనే ఉండిపోతే ఆవిడ ఆత్మ ఎంత క్షోభిస్తుందో ఒక్కసారి ఆలోచించు ఇకనైనా నీ సెలవుని రద్దు చేసుకొని ఆఫీసులో చేరిపోయి మనుషుల్లో పడేందుకు ప్రయత్నం చేయిసిరి ఆయన మాటలతో నా ఆలోచనకి బలం కలగడమే కాకుండా నా కర్తవ్యం కూడా నాకు బోధపడింది ఆ మరుసటి సోమవారమే ఆఫీస్లో చేరిపోయాను ఇంకా అప్పటి నుండి తీరిక సమయాల్లో అమ్మతో పిల్లలతో ఇంకా మా వారితోనూ నా అనుబంధాన్ని దృశ్యమాలికలుగా మలుస్తూ మా అమ్మ జ్ఞాపకాలకు ప్రాణం పోస్తూ ఆవిడ ఈ లోకంలో లేదన్న బాధ నుంచి మెల్లిమెల్లిగా తేరుకోవడం మొదలుపెట్టాను దాంతో మా వారు హ్యాపీ పిల్లలు హ్యాపీ వెరసి కుటుంబం అంతా హ్యాపీ కాలం అన్ని గాయాలని మాన్పుతుంది నిజమే కానీ దానికి మనవంతు కృషి మనమూ జోడిస్తే గాయం కాస్త త్వరగా నయమవుతుంది కదూ కథ సమాప్తం వాయిస్ ఓవర్ బై ఇంటూరు హరికృష్ణ